హలో ఫ్రెండ్స్, ఇప్పుడు అర్ధరాత్రి ఒంటి గంట అయినట్లుంది. అర్ధరాత్రి ఒక టైం అయితే టైం క్యా వచ్చేటు ఏక్ ఒకటి అయింది. అనుకోని ప్రయాణం పడింది. అది ఏంది అంటే, నాకు చిన్నప్పుడు చదువు చెప్పిన మా గురువు, ఒకటవ తరగతి నుంచి నేను డిగ్రీ వరకు కూడా గురువే ఆయన, అయ్యప్ప రెడ్డి గారు అని నాకు చిన్నప్పుడు వాళ్ళు నేర్పించినప్పటి నుంచి ఉన్న గురు గురువు కర్నూలులో ఉంటారు. మా విలేజ్లో ఆ రోజుల్లో అయ్యప్ప రెడ్డి గారు లేకపోతే మా చదువు ఏమైపోయేదో తెలియదు. ఈరోజు మేము ఉన్నాము అంటే ఏద అంటే ఇప్పుడు నాకున్న జ్ఞానం ఇదంతా అయ్యప్ప రెడ్డి గారు వేసిన బీజమే. సాయంత్రం ఆరు గంటలకు అయ్యప్ప రెడ్డి గారు చనిపోయారని మెసేజ్ వచ్చింది. వస్తే బయలుదేరాను. ఇప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఆల్మోస్ట్ సార్ని చూడక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయి ఉంటుంది, ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ అయి అయి ఉంటుంది. మధ్యలో ఒక్కసారి మాత్రమే కలిశాను, ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్. సార్ చనిపోయారు. రేపు ఎట్లయినా సార్ అంత్యక్రియలకు హాజరు కావాలి అని వెళ్తున్నాను. చాలా పొరపాటు చేసుకున్నాను లైఫ్లో. మన మన ఆత్మీయులను టచ్లో లేకపోవడం బాధ. నేను నా వ్యక్తిగత కారణాల వల్ల మా కుటుంబాన్ని దూరంగా ఉండడం వల్ల నా బేస్ అయిన కర్నూలుతో టచ్లో పోయాను ఆల్మోస్ట్ రెండు దశాబ్దాలు. కానీ మా గురువు చాలా బాధేస్తుంది అయ్యప్పరెడ్డి గారు. కర్నూలుకి వెళ్ళడం కోసం ఉన్నాము. అయ్యప్పరెడ్డి గారు మాకు మా గురువు అయ్యప్పరెడ్డి గారు కర్నూలు జిల్లా నందికొట్కూరు దగ్గర అల్లూరు మా విలేజ్. అల్లూరిలో నాతో పాటు ఎంతోమందికి అక్షర జ్ఞానం ఇచ్చాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం నేను ఒకటో తరగతి చేరినప్పుడు మా అయ్యప్పరెడ్డి సార్ గారు మా ఊరికి వచ్చారు. ఆయన పెద్ద భూస్వామి వాళ్ళది. ఆత్మకూరు దగ్గర కొత్తపల్లి అనే ఒక కొత్తపల్లి మండలంలో వీరాపురం అనే ఒక ఊరు. శ్రీశైలం ప్రాజెక్టు ముంపు బాధితులు, అంటే శ్రీశైలం రిజర్వాయర్ అది కట్టడం వల్ల, డ్యామ్ కట్టడం వల్ల కొన్ని ఊర్లు పోయాయి. అలా వాళ్ళ ఊరు మునిగిపోవడం, వాళ్ళ ఆస్తులన్నీ మునిగిపోవడం వల్ల మా ఊరికి వచ్చారు మా గురువు గారు అయ్యప్పరెడ్డి గారు.
అది వచ్చి మా జీవితాలను వెలుగు నింపాడు. ట్యూషన్ మాస్టరే, ప్రైవేట్ మాస్టరే, కానీ మా బతుకుల్లో వెలుగు నింపాడు. నైట్ ఆకలి తినాలనిపించింది, ఆకలి బాగా వేసింది. కానీ అంటే ఆకలి బాగా వేసింది కదా, ఆకలి గురించి మర్చిపోయాను. ఇప్పుడు ఒకటి అయింది, తింటేనే ప పర్లేదు, చూద్దాం మరి. మొత్తానికి కర్నూలు బస్సు కోసం వెళ్తున్నాను. ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఒకటో తరగతి నుంచి, నేను ఒకటో తరగతిలో ఉన్నప్పుడు ఆయన వచ్చాడు. రెండు వేల ఒకటి ప్రాంత రెండు వేల టూ థౌజండ్ ఇయర్ వరకు మా విలేజ్లో ఉన్నారు ఉన్నారు గోవర్ధన్ రెడ్డి వాళ్ళ కొడుకు, నాకంటే five years junior. Govardhan Reddy మా సారు కొడుకు. కర్నూలులో ఇప్పుడు సాయికృష్ణ డిగ్రీ కాలేజ్ అని, సాయికృష్ణ విద్యా సంస్థలని, సాయికృష్ణ బ్యాంక్ కోచింగ్ సెంటర్ అధిపతి మా గోవర్ధనే, మా సారు కొడుకే. చాలా రెండు వేల సంవత్సరం అంటే ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ బ్యాక్ మా ఊరిలో వాళ్ళకున్న ఇంటిని అమ్ముకుని కేవలం నలభై వేలకు ఇంటిని అమ్ముకుని, నలభై వేలు కూడా కాదబ్బా, నాకు తెలిసి పదమూడు పద్నాలుగు వేలు ఏమన్నారు, నాకు గుర్తులేదు. నాకు అది అమ్ముకొని కర్నూలుకి వెళ్ళారు. మా సారు అక్కడికి వెళ్ళి కట్టెలు కొట్టాడన్నారు, చికెన్ షాప్లో ప చికెన్ కొట్టాడు అని విన్నా విన్నాను విన్నాను. అలా మళ్ళీ జీరో నుంచి మొదలయ్యి కొడుకు చదువుకోవడం వల్ల కొడుకు బ్యాంకు జాబ్ వచ్చింది, ఎస్బీఐలో జాబ్ వచ్చి ఆయన కోచింగ్ సెంటర్ పెట్టడం వల్ల కోచింగ్ సెంటర్లో చాలామందికి జాబులు రావడం వల్ల ఆ విధంగా అయ్యప్పరెడ్డి సారు మళ్ళీ సారు కొడుకు కర్నూలులో పెద్ద విద్యా సంస్థలను నెలకొల్పాడని విన్నాను నేను. ఒక్కసారి మాత్రమే నేను చూశాను, వెళ్ళాను. అది ఫ్రెండ్స్, కర్నూలు బస్సు కోసం చూస్తున్నా, ఏ టైంకి ఉందో అని. బస్సు దొరికితే అది ఒకసారి చూపిస్తా మా సార్ ఫోటో. నా చిన్నప్పుడు క్లాస్మేటు నాకు పెట్టాడు, వీరనే అయ్యప్పరెడ్డి గారు. అయ్యప్పరెడ్డి గారు వీరే. ఒకే ఒక ఫోటో ఉంది, అది అదే ఇప్పుడు వచ్చింది అంతే.
చాలా బాధలో ఉన్నాను. అది రేపు నా మా విలేజ్ నుంచి కూడా చాలామంది వస్తారు కర్నూలుకి. అది ఫ్రెండ్స్, ఇప్పుడు బస్సు ఉంటే, కర్నూలు బస్సు ఉంటే ఎన్నో స్టా ప్లాట్ఫామ్ నంబర్లు కూడా మర్చిపోయిన. ఆర్టీసీ బస్ స్టాండ్కి రాక చాలా సంవత్సరాలు అయింది. అన్న, కర్నూలు బస్ స్టాండ్, అదే కర్నూలు బ ప్లాట్ఫామ్ ఎంతనా?
Kurnool.
Thirty six అటువైపా? చూడండి, నేను మొన్న కూడా వచ్చాను. రెగ్యులర్గా థర్టీ సిక్స్ నుంచి సిక్స్టీ టూ దాకా వచ్చేసాను. రెగ్యులర్ మా ఊరికి పోవడం రావడం లేదు కాబట్టి మిస్ అయిపోతున్నా. అది ఫ్రెండ్స్, బస్సు ఉంటే వెళ్తాను. టైం ఉందనుకో. ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బాగా బాగా ఉంది, మొన్న తిన్నాను. బాగానే నూడిల్స్ తయారు చేస్తున్నారు బాగానే. చూద్దాం మరి బస్సు ఉందా లేదా అనేది థర్టీ సిక్స్కు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye bye.